ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్య భద్రత కోసం నిరంతరం కృషి చేస్తుందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. తన నివాసంలో లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఇప్పటి వరకు సుమారు ఏడు వందల అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారా అందుకుని ఏడు కోట్ల పది లక్షల రూపాయలు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి క్రింద పంపిణీ చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం అరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయల సహాయం అందించగా ప్రతి పేదవాడికి ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయల వరకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఆయన అన్నారు. వైద్య ఖర్చులు ఐదు లక్షల వరకు వెచ్చించాల్సి వచ్చినా సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక భారం తగ్గించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. ప్రతి కుటుంబం కష్టాల్లో పడకుండా ప్రభుత్వం పక్కన నిలుస్తుందని, సంక్షేమం మరియు అభివృద్ధి మా రెండు కళ్ళని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో సంక్షేమ పథకాలతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో కూడా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో వారందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే.
బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే.
అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే
అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైనా హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళకి ఏదైనా ఒక లక్ష రూపాయలు బిల్ అయినప్పుడు దానికి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు ప్రభుత్వం నుంచి సీఎంఆర్ఎఫ్ నుంచి ఈరోజు వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మళ్ళీ ఒక ముప్పై చెక్కులు ఇచ్చాము. దానికి దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలు ఈరోజు వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు మన దగ్గర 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 ఏడు వందలు అప్లికేషన్స్ వస్తే ఒక నాలుగు వందలు క్లియర్ అయినాయి. ఎప్పటికి వచ్చినాయి అన్నీ కూడా దాన్ని క్లియర్ చేసి మనం ఇస్తూ ఉన్నాం. దీనికి ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చాక ఏడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు ఈ రోజు వరకు మనం ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరు పేదవాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా వాళ్ళకి ఏంటంటే కొంత ఫెసిలిటీ రావటానికి ఏదైనా కూడా పేదవాడికి ఒక లక్ష రూపాయలు ఒక ఐదు లక్షలు ఖర్చు అయినప్పుడు వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సహాయం చేసినప్పుడు వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సీఎంఆర్ఎఫ్ చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పోయిన ఐదేళ్ళు ఎప్పుడు కూడా సీఎంఆర్ఎఫ్ ఎవరికి సాయం చేయలే. అదేమంటే అకౌంట్ అకౌంట్లో బటన్ నొక్కి అకౌంట్లో వేసానని చెప్పారు తప్పితే ఈరోజు చేయలే. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సంక్షేమ పదాలు సూపర్ సిక్స్ కూడా అన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాం. అందరికి కూడా ఈరోజు దగ్గర దగ్గర నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా మేము ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా కూడా డెవలప్మెంట్తో పాటు సంక్షేమం, అదేవిధంగా డెవలప్మెంట్ రెండింటితోటి రెండు కళ్ళు మాదిరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఒక మంచి నిర్ణయాలతోటి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవా!
ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.